హాయ్ అండి, welcome to Leela kitchen. ఈరోజు పచ్చి మెత్తళ్ళు వచ్చినాయండి ఇంటికి. పచ్చి మెత్తళ్ళు తీసుకున్నాను. మసాలా వేసి ఇగిరి పెడతాను. అది ఎలాగేంటో మీకు సింపుల్గా చెప్తాను, అర్థమయ్యే విధంగా చూసేద్దాం ఎలాగేంటో. కొంచెం సాల్ట్ వేసుకుని శుభ్రంగా వాష్ చేసేసుకున్నాను. ఆ మెత్తళ్ళతో ఈరోజు మీకు ఇగురు పెట్టి చూపిస్తాను అన్నమాట. బ్యాచిలర్స్కి ఎప్పుడైనా చేపలు తీసుకుని అక్కడే చేసేసి ఇస్తారు కదండి, వండుకోవడం ఎలాగా అనేది తెలియదు కాబట్టి నేను చెప్తున్నాను, చెప్పే విధంగా చేసుకోండి. అన్నీ ఇన్ననేమి కాదండి, ఎన్ని మెత్తళ్ళైనా సరే నేను చెప్పే ప్రాసెస్ తోటే కూర వండుకోవడమే. నేను చెప్పే విధంగా వండుకోండి. గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టుకుని గ్యాస్ వెలిగించుకుందాం. గిన్నె వేడైన తర్వాత 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడయిందండి. ఆయిల్ వేడయ్యాక 2 ఉల్లిపాయలు, 3 పచ్చిమిరపకాయలు వేసుకుని మెత్తగా పేస్ట్ ఆడేసుకున్నాను. 4 పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. ఇవి కొంచెం లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవచ్చు. గ్యాస్ సిమ్లో పెట్టుకుని మధ్య మధ్యన తిప్పుకుంటూ కొంచెం వేగేంతవరకు వేపుకుందాం. 5 నిమిషాలు వేపాను. ఉల్లిపాయలు కలర్ వచ్చినాయి కదా. ఇప్పుడు 2 టమాటాలు తీసుకుని మెత్తగా పేస్ట్ ఆడేసుకున్నాను. అది కూడా అందులో వేసేసుకుని కొంచెం టమాటా పచ్చి వాసన పోయేంత వరకు వేపుకుందాం. 2 స్పూన్స్ ఉప్పు, 1 స్పూన్ పసుపు, 2 స్పూన్స్ కారం, ఒక చిన్న గ్లాసు వాటర్. ఇవన్నీ కలిపేసుకుందాం. కడిగేసుకుని శుభ్రంగా మెత్తల్లో అవి ఇలా అందులో పరిచేసుకుందాం. మొత్తం గిన్నెంతా ఒక్క చోట వేసుకోకుండా. ఓ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. గరిటెట్టు తిప్పేయకూడదండి, ఇరిగిపోతాయి మెత్తల్లో. దానికోసమని ఇలా పై పైన ఇలా అనుకుంటే సరిపోతుంది. మూత పెట్టేసుకుని మసాలా రెడీ చేసుకుందాం. ఒక 10 నిమిషాలు స్లోలో పెట్టుకుని ఉడకబెట్టుకోవచ్చు కూర. మసాలా కోసం ఓ స్పూన్ ధనియాలు, ఓ స్పూన్ జీలకర్ర, ఓ స్పూన్ గసగసాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, 4 లవంగ మొగ్గలు, కొంచెం వాటర్ పోసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దాం. ఇప్పుడు మీకు చూపించిన మసాలా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. ఆ మసాలా అంతా ఇందులో వేసేసుకుందాం. గరిటెట్టు తిప్పేసామనుకో ఇరిగిపోతాయన్నమాట అండి. దానికోసమని గిన్నె ఇచ్చుకుని ఇలా ఇలా అన్నామనుకో కొంచెం మనకి అటు ఇటు జరుగుతుంది కదా, దానికోసమని. ఉప్పు సరిపోయిందో లేదో ఉప్పు చూసుకుందాం. ఉప్పు కొంచెం తక్కువైంది, అందుకోసమని సాల్ట్ వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకున్నామనుకో ఇప్పుడు తొందరగా కరగదు కదండి, దానికోసమని సాల్ట్ వేసుకోండి, ఉప్పు వేసుకోకండి.
కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఒక్క 2 నిమిషాలు మూత పెట్టేసుకుని స్లోలో ఉంచుకుని 2 నిమిషాలు తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఒకసారి మూత తీసి చూద్దాం. పైన కొంచెం కొత్తిమీర చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుని వేసేసుకుందాం. మూత పెట్టేసుకుని గ్యాస్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఒక గిన్నెలోకి తీసేసుకుని చూపిస్తాను మీకు. అదిగోండి, రెడీ అయిపోయింది మెత్తళ్ళ ఇగురు. చాలా బాగా ఉడికిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు ఎంత బాగుందో. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. తక్కువ మెత్తళ్ళు తీసుకుని వండుతూ రాలేని వాళ్ళు ఒకసారి ఇలా వండారంటే చాలా చాలా బాగుంటుంది. నచ్చిందండి మీకు మెత్తళ్ళ ఇగురు? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.